Hi friends, welcome back to our channel. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల హవా కొనసాగుతోంది. పెట్రోల్, డీజిల్ ధరలను దృష్టిలో ఉంచుకుని వాహనాల కంపెనీలు ఎలక్ట్రిక్ వాహనాలను అందుబాటులోకి తీసుకువస్తున్నాయి. దీంతో చాలా మంది వినియోగదారులు ఎలక్ట్రిక్ వాహనాలను కొనుగోలు చేసేందుకు మొగ్గు చూపుతున్నారు. దేశంలో అత్యధికంగా ఎలక్ట్రిక్ వాహనాలు అమ్ముడయ్యే రాష్ట్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహనాల పట్ల క్రేజ్ వేగంగా పెరుగుతోంది. ప్రజలు ఇప్పుడు ఎక్కువ సంఖ్యలో ఈవీలను కొనుగోలు చేస్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాలు బాగా పెరిగాయి. అవి ఇతర రాష్ట్రాల కంటే మెరుగ్గా పనిచేస్తున్నాయి. ఈ అద్భుతమైన పనితీరు వెనుక అనేక కారణాలున్నాయి. వీటిలో ప్రధానమైనది జనాభా పరిమాణం, సబ్సిడీ వంటి విధానాలు. అందుకే ఎలక్ట్రిక్ టూ వీలర్లు, ఎలక్ట్రిక్ కార్ల అమ్మకాల పరంగా టాప్ టెన్ రాష్ట్రాలు ఏవో తెలుసుకుందాం. ఈ రాష్ట్రాల్లో ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు లక్షల పదివేల నూట డెబ్బై నాలుగు యూనిట్ల అమ్మకాలతో మహారాష్ట్ర ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల అమ్మకాల్లో అగ్రస్థానంలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దేశంలో అమ్ముడైన మొత్తం ఆరు లక్షల తొంభై ఒక వేల మూడు వందల నలభై ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు. ఇది దాదాపు ముప్పై శాతం. మహారాష్ట్ర దేశ ఆర్థిక రాజధానిగా ప్రసిద్ధి చెందింది. ఆటో కంపెనీలకు కూడా ప్రధాన కేంద్రంగా ఉంది. అనేక తయారీ యూనిట్లు పూణే, ఔరంగాబాద్ లో ఉన్నాయి. ప్రసిద్ధ ఎలక్ట్రిక్ స్కూటర్ Bajaj చేతక్ కూడా పూణేలో తయారవుతుంది. ఈ జాబితాలో కర్ణాటక రెండో స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో లక్ష యాభై ఐదు వేల నాలుగు వందల యాభై నాలుగు యూనిట్ల ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు అమ్ముడయ్యాయి. కర్ణాటక దేశంలోని ఆటో తయారీ కేంద్రాల్లో ఒకటి. ద్విచక్ర వాహన విభాగంలో ఒక పెద్ద పేరు ఏథర్ ఎనర్జీ. దీని ప్రధాన కార్యాలయం బెంగళూరులో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో లక్ష పద్నాలుగు వేల ఏడు వందల అరవై రెండు యూనిట్ల ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు అమ్ముడయ్యాయి. తమిళనాడు ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల అమ్మకాల్లో మూడో స్థానంలో ఉంది.